Hello guys, welcome to review of the movie Raja Saab. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న, ఫస్ట్ టైం ఏంటి, ఇదే ఫస్ట్ వీడియో కదా, మీరు ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్నారు. ముందు సబ్స్క్రైబ్ చేసి వీడియోలోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం ఫుల్ వీడియో గురించి. స్పాయిలర్స్ ఉంటాయి, దానికన్నా ముందు let's roll the intro.
Hey everyone, I'm Ganesh Verum and welcome to SGTechriffic. Get ready for the best in cinematic photography and reviews.
అసలు మూవీ చూడాలా వద్దా, ఎంత బాగుంది, హిట్టా ఫ్లాపా, సంక్రాంతికి విన్నరా కాదా, ఇవన్నీ చూడాలంటే ముందు మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, ఆ రివ్యూ చూసి వచ్చేయండి. ఇందులో స్పాయిలర్స్ ఉంటాయి, జాగ్రత్త. ఇంకా మూవీ రివ్యూలోకి వెళ్ళిపోతే ఉంటాయి, స్టార్టింగ్ ఎంట్రీస్ ఉంటాయి. ఒక ముగ్గురు కమెడియన్స్, ముగ్గురు హీరోయిన్స్, హీరో ఎంట్రీ. పొంగల్కి పండక్కి హీరో ఎంట్రీ అయితే ఎలా అవుతాడో కమర్షియల్ మూవీకి అలాగే ఎంట్రీ అవుతాడు, బాగుంటుంది. ఆ సీజీ విషయానికి వస్తే ఓకే అని చెప్పుకోవచ్చు, ఇంకొంచెం బాగుండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మూవీ రివ్యూ విషయానికి వస్తే పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, ఆ స్క్రీన్ ప్లేలో మిస్టేక్స్ ఉన్నాయి, అంత ఎంగేజింగ్గా తీయకపోవడం, సీజీ ఒకటి అంతా ఉంది, మాట్లాడుకుందాం అంతా. యాక్టింగ్ అయితే ఎలా తీస్తారు, సత్య కమెడియన్ సత్య ఒకటి, సెకండ్ హాఫ్లో వచ్చే సప్తగిరి ఒకటి చించేస్తారు అనుకోవచ్చు. మనకి ఆ ప్రేమ కథ చిత్రంలో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే అదే లెవెల్లో ఉంటుంది కామెడీ అంతా. అంతా కథలోకి ఎంట్రీ అంత ఎంగేజింగ్గా లేదు. కాస్టింగ్ అయితే అదిరిపోయింది, ఆ కమీడియన్స్ని కానీ కాస్టింగ్ అంతా సీనియర్ యాక్టర్స్ తీసుకోవడం అంతా బాగుంది. ఇది ఈకిచ్చేసినట్టు అనిపించింది బాగా. ఏదో కామెడీ జనరేట్ అవ్వాలని చెప్పి కామెడీ కొంచెం చాలా చోట్ల కామెడీ అనేది అంత జనరేట్ అవ్వలేదు, ఎంగేజింగ్గా కూడా లేదు. నేను చెప్పేది అక్కడక్కడ మాత్రమే. ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగా అనిపించింది మూవీ ఇది. ముందు అది దృష్టిలో పెట్టుకొని చూడండి, అంతేగాని నా previous movie previous Prabhas movies compare చేసి అరే బాహుబలి సాహో అనే అదంతా చూసి ఇందులో ఇది ప్రభాస్ చేసిన మూవీయా, ఇదేంటి ఎలా ఉంది, కామెడీగా ఉంది, కమీడియన్ క్యారెక్టర్లా ఉంది ఏంటి అనేది అస్సలు అనుకోవద్దు. అసలు ఆ సెకండ్ హాఫ్లో వచ్చే ప్రభాస్ యాక్షన్ కానీ నవరసాల సీన్స్ కానీ మతిపోద్ది, మైండ్ పోయిద్ది అక్కడ ఫ్యాన్స్కి అయితే. మీరు నిజంగా ఫ్యాన్స్ కాకపోయినా బయటకు వచ్చేటప్పుడు ఫ్యాన్స్ కింద తిరిగి వస్తారు, అంతలా బాగా అనిపించింది. యాజ్ ఏ ఫ్యాన్గా కాదు, నార్మల్ చెప్తుంటే మారుతి గారు అయితే బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ఉన్న ఇలా చేయగలడా ప్రభాస్ అని ఈ మూవీలో చూపించారు. ఇప్పుడు దాకా చాలామంది ట్రోల్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, అంతా డైరెక్టర్ వల్లే నడిచినాయి పాన్ ఇండియా కానీ పాన్ ఇండియా ఇంటర్నేషనల్ మూవీస్ కానీ అని. కానీ ఈ మూవీతో ఇవన్నీ నేను చేయగలను అని. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే సీజీఐ క్యాస్టింగ్కే అయిపోయి ఉంటుంది మొత్తం బడ్జెట్ అంతా నాకు తెలుసు, అందుకే సీజీఐకి అంతగా యూజ్ చేయలేదు. మరి రీసెంట్గా వచ్చిన చిన్న చిన్న బడ్జెట్ మూవీస్ ఉన్నాయి, లైక్ సంబలా కానీ, దాని ముందు వచ్చిన లైక్ ప్రీవియస్గా మంగళవారం అలాంటి వాటిలో బీజిఎం సీజీఐ కొంచెం యాప్ట్ అయ్యేలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే క్యాస్టింగ్కే మొత్తం బడ్జెట్ అయిపోయి సీజీఐకి బడ్జెట్ లేనట్టుగా చేశారు. బాహుబలి రేంజ్ విఎ విఎఫ్ఎక్స్ ట్రై చేశారు, కానీ ఎందుకు అనిపించింది. దాని బదులు ఇంకొంచెం ఎస్ ఎస్ఎఫ్ఎక్స్ వాడి ఆ సౌండ్ ట్రాక్లని తమన్ గురించి యూజ్ చేసుకొని బీజిఎంకి తమన్ అయితే న్యాయం చేశాడు.
బీజిఎం అనేది కొంచెం ఎంగేజింగ్గా ఇచ్చాడు. సెకండ్ హాఫ్ అయితే బీజిఎం అదిరిపోయింది, సీట్ ఎడ్జ్లో కూర్చోబెడతారు మనల్ని. నవరసాల సీన్ కానీ, హాస్పిటల్లో సీన్ కానీ ఉంటాయి కొన్ని కొన్ని స్పాయిలర్స్ వస్తాయి చూసుకోండి. మీరు ఇప్పుడు కనుక మూవీ చూడలేదంటే పర్లేదు, ఎక్కువ స్పాయిలర్స్ అయితే ఏమి ఉండవు. ఇంకా ఓవరాల్ చూసినట్టయితే స్క్రీన్ ప్లే, సీజీఐ ఇవి కొన్ని మైనస్లు ఉన్నా అంత ఎంగేజింగ్గా లేకపోయినా యాక్టింగ్ అయితే ఎరగదీసింది. Throughout the movie acting అయితే బాగుంటుంది. డైరెక్టర్ కూడా నేను నేను కామెడీ హర్రర్ కూడా ఇలా తీయగలనని చెప్పి చూపించారు. అలాగే ప్రభాస్ కూడా ఎన్ని వేరియేషన్స్ చూపించగలడో తన వేరియేషన్ చూపించాడు. కమీడియన్స్కి కొంచెం స్కోప్ ఉంటే బాగా అనిపించేది. ఓవరాల్గా చూసినట్టయితే మూవీ నచ్చింది, అందరికీ నచ్చుద్ది, ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి గైస్. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే లైక్ చేసి కమెంట్ చేయండి. ఎందుకు నెక్స్ట్ వద్దనుకుంటే, ఒకవేళ వద్దనుకుంటే ఎందుకు వద్దో కూడా కమెంట్ చేయండి, అవి మార్చుకుంటా. ఈ వీడియోకి అంతే గైస్, సైనింగ్ ఆఫ్, బాయ్.